సిల్క్లో మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేసి ఇట్లాంటి ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో అన్ని చూపించాలంటే చాలా చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. ఇది క్వాలిటీ హెవీ ఉంటుంది. ప్లస్ దీనిలో కలర్ వచ్చేసి 4 సైజ్ ఒక బండల్ వచ్చేస్తే మీకు XL, XXL, 3X heavy foil print వస్తుంది. ఇలా సైడ్లో కూడా మీకు మొత్తం వర్క్ వస్తుంది చూడండి. బార్డర్ ఇది కూడా మీకు ఆర్టికల్ సిల్క్ లా సూపర్ కాంబినేషన్ లా ఉన్నాయి చూడండి. మీరు డిఫరెంట్ ఐటమ్స్ షార్ట్ చేస్తున్నా ఇలా ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తా చూడండి. మంచి మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. హెవీ రోమన్ సిల్క్ ఆర్టికల్ వస్తుంది. ఇది fully embroidery work plus sequin work వచ్చేసి చాలా మొత్తం వర్క్ వస్తుంది చూడండి. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి, సూపర్ క్వాలిటీ ఉన్నాయి. ప్లస్ ఇలా మీకు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి, L, XL, XXL. చూడండి హెవీ హెవీ విచిత్ర సిల్క్ లా క్వాలిటీలో వచ్చేసి ఇది ఐటమ్ చాలా ఆర్టికల్ ఉన్నాయి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ప్లస్ బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం ఇది ఫుల్లీ వర్క్ వస్తుంది. Hello friends, welcome back to SKGN Fabrics. SKGN ఫ్యాబ్రిక్లో ఇవాళ మీ గురించి చాలా మంచి ఐటమ్స్ ఉన్నాయి. వీడియోలో మీకు 3 పీస్ కవర్ చేస్తున్నా, అన్ని మంచి ఆర్టికల్స్ ఉన్నాయి, ఆఫర్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇంకా ఇప్పుడు పార్టీ వేర్ ఆర్టికల్స్ ఉన్నాయి. మొత్తం మొత్తం వీడియోలో కవర్ చేస్తా. వీడియో స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఈ ఛానల్ మీద కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇలా రెగ్యులర్ అప్డేట్స్ ఇక్కడ నుంచి దొరుకుతాయి మీకు. ఇంకో వచ్చేసి ఓల్డ్ వ్యూవర్స్కి అడ్రస్ ఐడియా ఉంది, న్యూ వ్యూవర్స్ నుంచి అడ్రస్ చెప్పేస్తున్నా. Hyderabad Madina circle, Madina circle నుంచి పత్తర్గట్టికి రావాలి. పత్తర్గట్టి మీద వచ్చినాక కూరగాయల మార్కెట్ ఉంటాయి, మిలారం మండి, దాని ఎదురుగా పటేల్ మార్కెట్ కమాన్లో లోపల వచ్చినాక చిమన్లాల్ సురేష్ కుమార్ ఉండి దాని అపోజిట్లో మన షాప్ ఉన్నది. ప్లాటినం టవర్లో ఫస్ట్ ఫ్లోర్ మీద SKGN Fabrics ఇంకా HBN Fabrics 2 branches ఉన్నాయి మనది ఇక్కడ దగ్గరే. మీకు ఇక్కడ మొత్తం ఫ్యాన్సీ పార్టీ వేర్ ఆర్టికల్స్ కూడా దొరికిపోతాయి. మన దగ్గర నైటీస్, కుర్తీస్ ఆల్ ఐటమ్ దొరికిపోతాయి. wholesale ప్రైస్లో ఉంటాయి. సింగిల్ బండల్ సింగిల్ పీస్ గురించి ప్లీజ్ కాంటాక్ట్ చేయవద్దు. టోటల్లీ wholesale షాప్ ఉన్నాయి. ఇది వీడియోలో ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా, స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ట్రాన్స్పోర్టింగ్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. మినిమం బిల్ 5000 చేయాల్సింది ఉంటుంది మీకు. స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, ఏది కావాలా ఆన్లైన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని పంపండి. స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, దానికి పంపండి. వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి మీకు. ఫస్ట్ ఆర్టికల్ చూపిస్తున్నా చూడండి మీరు. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. కాటన్ క్వాలిటీలో ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉన్నాయి. సైజ్ మాత్రం XL and double L me 4 size combo size వస్తాయి. సైజ్ మాత్రం మీకు 4 సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా M, L, XL, XXL 4 size ఒక్కో బండల్లోనే వచ్చేస్తాయి మీకు. కాంబో సైజ్లో వచ్చేస్తాయి. ఈ ఐటమ్ చాలా మంచిగా ఉన్నాయి. ఇది చూడండి, ఇలా బాటమ్ కూడా వస్తుంది. బాటమ్ వచ్చేసి చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉంటుంది. ఆఫర్ ప్రైస్లో దొరికిపోతుంది మీకు. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. 3 పీస్లో మీకు చాలా తక్కువ రేట్లో మంచి మంచి ఆర్టికల్ ఉన్నాయి. సమ్మర్ అకార్డింగ్ ఇది ఆర్టికల్స్ మొత్తం కాటన్లో మీకు పెద్ద దుపట్టా వచ్చేసి చూడండి. కాటన్ దుపట్టా వచ్చేసి చాలా మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి అవైలబుల్ ఇలా. ఇంకా ఇలా మీకు 20-25 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రింట్ డిఫరెంట్ డిఫరెంట్ దొరికిపోతాయి. కాంబో సైజ్ వస్తాయి. సైజ్ మాత్రం మీకు చెప్పేసిన. ఇంకా కలర్స్ ఒక్కో బండల్లో ఒకటే కలర్ వస్తాయి. ఇలా కలర్ ఆప్షన్ కావాలంటే వేరే కలర్స్ కూడా ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ పడుతుంది మీకు 328 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇది 328 రూపాయలు పడుతుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇలా డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, హెవీ రియాన్ ఫాయిల్లో క్వాలిటీలో వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇలా బటన్స్ వస్తాయి, గోటాపట్టి లేస్ కూడా వచ్చేస్తుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. M to XXL size available ఉన్నాయి. ఇలా కూడా మీకు సైజెస్ ఉన్నాయి. ఇలా L size, XL size, XXL size 3 sizes available ఉన్నాయి. మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి.
అన్ని దాంట్లో మీకు సైజులు కూడా దొరికిపోతాయి. సపరేట్ సపరేట్ బండల్స్ ఉంటాయి సైజ్ వైజ్. ఇది చూడండి దుపట్టా చూడండి, దుపట్టా కూడా వచ్చేస్తాయి. ఇలా చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి, 3 పీస్ ఆర్టికల్ ఉన్నాయి. కలర్స్ మాత్రం 4 కలర్స్ వస్తాయి ఒక బండల్లో మీకు. 4 కలర్ మ్యాచింగ్ బండల్ ఉన్నాయి చూడండి. ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. జస్ట్ ఆఫర్ ప్రైస్ పడుతుంది మీకు 338 రూపీస్ ఓన్లీ. 338లో ఇది ఆర్టికల్ వస్తుంది. 3 పీస్లా చాలా తక్కువ, ప్రైస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. 338 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఈ తక్కువ ప్రైస్లో తీసుకోపోయి మీరు మంచి లాభం పెట్టి బెనిఫిట్ వస్తాయి మీకు, చాలా లాభం పెట్టి అమ్మొచ్చు మీరు. మినిమం 150 200 అట్లా పెట్టేసి లాభం మీరు సేల్ చేయొచ్చు ఈ ఐటమ్స్కి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, హెవీ టూ టోన్ క్వాలిటీలో వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఫాయిల్ ప్రింట్ వస్తాయి ఇలా, హెవీ ఫాయిల్ ఉన్నాయి. క్వాలిటీ మంచి క్వాలిటీ ఉంటుంది, సూపర్ క్వాలిటీ ఉన్నాయి. బటన్స్ వస్తాయి, 3 బటన్స్ వచ్చేసి చాలా మంచి లుక్ వస్తుంది చూడండి. హెవీ క్వాలిటీలో ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ, షాకింగ్ ప్రైస్ ఉన్నాయి చూడండి. ఇది బాటమ్ కూడా వచ్చేస్తుంది. ఇవాళ మొత్తం వీడియోలో 3 పీస్ ఆర్టికల్ కవర్ చేస్తున్నా నేను. మొత్తం మీకు మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి, party wear items, daily wear items అన్ని ఆర్టికల్స్ చూపిస్తాయి వీడియోలో. స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు చూడండి మీరు. సూపర్ క్వాలిటీలో వచ్చేసి ఉన్నాయి ఐటమ్ చూడండి. దుపట్టా కూడా షిఫాన్ దుపట్టా వస్తుంది. 4 కలర్స్ వస్తాయి ఇలా. సైజ్ మాత్రం మీకు 4 సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. L, XL, XXL 3 size కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. జస్ట్ 389 రూపీస్ పడుతుంది మీకు 3 పీస్ ఆర్టికల్లా. ఇలా మార్కెట్లో మీకు తక్కువ రేట్లో కూడా దొరికిపోతాయి. కానీ క్వాలిటీ మీరు షాప్కి వచ్చి విజిట్ చేసి క్వాలిటీ చూసి తీసుకోండి. ఇలా డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. 20-25 ప్రింట్స్ డిఫరెంట్ డిఫరెంట్ అవైలబుల్ ఉన్నాయి ఇలా. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా హెవీ రియాన్ ఫాయిల్లో ఉన్నాయి. టూ టోన్ క్వాలిటీలో వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇలా కూడా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. కొంబో సైజ్ వస్తాయి. ఇది కూడా మీకు 3 బటన్స్ వస్తాయి చూడండి. చూడండి మేడం, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి ఇది. ఇది ప్లస్ బాటమ్ కూడా వచ్చేస్తుంది. ఇలా 3 పీస్ ఆర్టికల్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి. జస్ట్ ఆఫర్ రేట్ పడుతుంది ఇది 389 రూపీస్ ఓన్లీ. 389 రూపీస్కి ఇది ఆర్టికల్ వస్తుంది. షిఫాన్ దుపట్టా వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి మీరు. ఇలా కొంబో సైజ్ వస్తాయి. ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా ప్రైస్ షాకింగ్ ఉన్నాయి. 389 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి, దానికి పంపండి మీరు. ఆన్లైన్ కావాలంటే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద నెంబర్స్ ఉన్నాయి, దానికి పంపండి మీరు. ఏదైనా ఉంటే రిప్లై ఇస్తారు ఇక్కడ నుంచి. మినిమం 5000 బిల్ కంపల్సరీ చేయాల్సింది ఉంటాయి. ఇది చూడండి నెక్స్ట్ ఆర్టికల్ సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. ఫుల్లీ లక్నవీ వర్క్ వస్తుంది. ఇలా కింద లేస్ కూడా వచ్చేస్తుంది, పాకిస్తానీ లేస్ వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. చాలా తక్కువ ప్రైస్లో ఇది ఆర్టికల్ దొరికిపోతుంది చూడండి. ఇది బాటమ్ కూడా వచ్చేస్తుంది. ఇలా సైజ్ మాత్రం XL and XXL 2 size కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ దుపట్టా కూడా వచ్చేస్తే చూడండి, షిఫాన్ దుపట్టా ఇలా చాలా మంచి లుక్ వచ్చేసి ఉన్నాయి చూడండి. సూపర్ క్వాలిటీ ఉన్నాయి. ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. జస్ట్ 399 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇది ఆఫర్ ప్రైస్ ఉన్నాయి. 399కి ఇది ఆర్టికల్ వస్తుంది. కలర్స్ మాత్రం చాలా మంచి కలర్స్ ఉన్నాయి. షాకింగ్ ప్రైజెస్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని షాప్కి విజిట్ చేయండి. లేకపోతే ఆన్లైన్లో కావాలంటే ఆన్లైన్ సర్వీస్ కూడా ఉన్నాయి. సింగిల్ బండల్ సింగిల్ పీస్ గురించి ప్లీజ్ కాల్ చేయొద్దు. ఇది wholesale షాప్ ఉన్నాయి. మినిమం కంపల్సరీ 5000 బిల్ చేయాల్సింది ఉంటుంది. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఇది కూడా ఫుల్లీ పాకిస్తానీ వర్క్ వచ్చేసి సూపర్ ఆర్టికల్ ఉన్నాయి. హెవీ రియాన్ క్వాలిటీ క్వాలిటీలో వచ్చేస్తుంది. ఇది మీకు నెక్ మీద మొత్తం వర్క్ వస్తుంది చూడండి మీరు. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. హ్యాండ్స్కి లేస్ కూడా వచ్చేస్తుంది, కింద కూడా లేస్ వస్తుంది మీకు. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ప్లస్ ఇలా మీకు కలర్స్ సైజెస్ కూడా దొరికిపోతాయి, కలర్స్ కూడా దొరికిపోతాయి. ప్లస్ సైజెస్ కూడా XL and XXL 2 size కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, సైజ్ కూడా ఫ్రీ ఉంటాయి. ఇది బాటమ్ చూడండి, బాటమ్కి కూడా మీకు కింద లేస్ వస్తుంది. ప్లస్ ఇది దుపట్టా షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది. చాలా మంచి లుక్ వచ్చేసి ఉన్నాయి చూడండి. దుపట్టా కూడా ఫుల్లీ షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది. ఇలా సమ్మర్ అకార్డింగ్ ఇది దుపట్టా షిఫాన్ దుపట్టా చాలా మంచిగా ఉంటాయి. కస్టమర్స్కి ఎట్లాంటి లైట్ వెయిట్ దుపట్టా కూడా కావాల్సింది ఉంటాయి చూడండి. ప్రైస్ కూడా తక్కువ ఉన్నాయి. మీరు ఇదిగా 600 అట్లా సేల్ చేయవచ్చు మీరు. ఇది 399 రూపీస్ పర్ పీస్ పడుతుంది మీకు. ఇది ఒక బండల్లో 4 కలర్స్ వస్తుంది చూడండి మీరు. 4 కలర్స్ వచ్చేసి చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా సైజ్ మాత్రం XL and XXL 2 size కూడా అవైలబుల్ ఉన్నాయి. షాకింగ్ ప్రైస్ ఉన్నాయి 399 రూపీస్ ఓన్లీ. 399 దాంట్లో మీకు చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. మీరు షాప్కి ఒకసారి విజిట్ చేయండి. నెక్స్ట్ ఆర్టికల్ ఇది చూడండి మీరు, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఫుల్లీ లక్నవీ వర్క్ వస్తుంది. ఇలా వర్క్ వచ్చేసి ప్లస్ హ్యాండ్స్కి కూడా లేస్ వచ్చేస్తుంది, కింద కూడా లేస్ వస్తుంది చూడండి. హెవీ రియాన్ క్వాలిటీలో వచ్చేసి ఇది చాలా మంచి లుక్ వస్తుంది. ఇది చూడండి, బాటమ్ మీద కూడా మీకు లేస్ వస్తుంది ఇలా కింద. ఇంకా దుపట్టా కూడా షిఫాన్ దుపట్టా వస్తుంది చూడండి, డై అండ్ డై షిఫాన్ దుపట్టా. చాలా మంచి లుక్ వచ్చేసి 3 పీస్లా ఇది చాలా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి, జస్ట్ 399లా. ఇలా డిజైన్స్ ఇంకా చాలా అవైలబుల్ ఉన్నాయి నా దగ్గర. ఇది చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సైజ్ మాత్రం XL and XXL 2 size కూడా అవైలబుల్ ఉన్నాయి. 399 రూపీస్ ప్రైస్ పడుతుంది ఇది. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, హెవీ రియాన్ క్వాలిటీలో ఉన్నాయి. చాలా మంచి క్వాలిటీ ఉంటుంది. Quality soft quality, heavy rayon క్వాలిటీలో ఉన్నాయి. హ్యాండ్ వర్క్ వచ్చేసి ఇలా చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. 3x4 hands వస్తుంది. సైజ్ మాత్రం కాంబో సైజ్ వస్తాయి. ఇలా M L XL XXL 4 size available ఉన్నాయి. ఇది బాటమ్ చూడొచ్చు మీరు, బాటమ్ కూడా వస్తుంది ఇలా. ప్లస్ ఇలా దుపట్టా కూడా షిఫాన్ దుపట్టా వస్తుంది చూడండి, డై అండ్ డై. చాలా మంచి కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇలా కూడా 15 to 20 prints available ఉన్నాయి నా దగ్గర. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి, ఆఫర్ రేట్లో దొరికిపోతుంది చూడండి. సింగిల్ కలర్ వచ్చేసి మీకు 4 సైజెస్ వచ్చేస్తాయి ఇలా బండల్లా. జస్ట్ ఆఫర్ రేట్ పడుతుంది మీకు 419 రూపీస్ ఓన్లీ, 419 రూపాయలు పడుతుంది. ఇది చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి, 419 రూపీస్ ఓన్లీ. ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి, తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కూడా ప్రింట్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది కూడా ఫుల్లీ లక్నవీ వర్క్ వచ్చేసి చూడండి మీరు, చాలా మంచి లుక్ వస్తుంది. హెవీ రియాన్ క్వాలిటీలో ఉన్నాయి. కింద లేస్ కూడా వచ్చేస్తుంది, పాకిస్తానీ లేస్ వచ్చేసి హ్యాండ్స్కి కూడా లేస్ వస్తుంది చూడండి, పాకిస్తానీ లేస్. నెక్ మీద మొత్తం వర్క్ వస్తుంది, లక్నవీ వర్క్ వచ్చేసి. ఇది చూడండి, బాటమ్కి కూడా కింద లేస్ వస్తుంది. లేస్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. కింద ప్రతి ఐటమ్కి కింద లేస్ వచ్చేస్తుంది మీకు, పాకిస్తానీ లేస్. ఇది దుపట్టా కూడా వచ్చేస్తుంది, షిఫాన్ దుపట్టా చూడండి, చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్లస్ ఇలా మీకు సైజెస్ కూడా దొరికిపోతాయి, XL and XXL, 4XL sizes దొరికిపోతాయి. షాకింగ్ ప్రైస్ ఉన్నాయి, జస్ట్ ఆఫర్ రేట్ పడుతుంది మీకు. ఇది ప్రైస్ రాశి ఉన్నాయి ఇక్కడ 419 రూపీస్, కానీ ఇది ఆఫర్ రేట్ ఇస్తున్నా మీకు 399 రూపీస్కి ఇస్తా. ఇది ఓన్లీ మీకు 399కి ఇది ఆఫర్ రేట్ ఇస్తున్నా. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆఫర్ ప్రైజెస్ ఉన్నాయి నా దగ్గర, చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇంకా అవైలబుల్. ఇలా చెప్పినా కదా మీకు చాలా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. మినిమం మీకు 10 to 20 15 designs available ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ ఈ ప్రైజెస్లో. ఇంకా తక్కువ ప్రైస్లో కావాలంటే ఇంకా తక్కువ ప్రైస్లో కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. క్వాలిటీ మాత్రం మంచి ఇస్తాను నేను, ప్రైజెస్ కూడా చాలా తక్కువ ఇస్తా. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేసి మీరు క్వాలిటీ టచ్ చేసి తీసుకోపోండి. నా దగ్గర నైటీస్ కూడా ఉన్నాయి, కుర్తీస్ కూడా ఉన్నాయి, ఆల్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, హెవీ టోన్ టు టోన్ క్వాలిటీలో వచ్చేసి చాలా మంచి లుక్ ఉంది చూడండి. ఇది క్వాలిటీ హెవీ ఉంటుంది. ప్లస్ దీనిలో మీకు జీరో సీక్వెన్స్ వర్క్ వస్తుంది. మొత్తం జీరో సీక్వెన్స్ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. జీరో సీక్వెన్స్ వర్క్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి చాలా. ఇలా క్వాలిటీ మాత్రం చాలా మంచి ఉంటాయి, కలర్ మ్యాచింగ్ కూడా మంచి ఉంటాయి. ఇలా డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. కనీసం ఇలా మీకు 12 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి షాప్లో. Print different different prints available ఉన్నాయి. ఇది చూడండి, దుపట్టా కూడా షుబురి దుపట్టా వచ్చేస్తుంది. ఇలా dye and dye dupatta వచ్చేస్తుంది. ఇలా 4 కలర్స్ వస్తాయి. సైజ్ మాత్రం XL, XL, XXL, 4 size, 3 size కూడా అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ బండల్స్ వస్తాయి. దాన్ని ప్రైస్ మాత్రం షాకింగ్ ప్రైస్ ఉన్నాయి, 448 రూపీస్ ప్రైస్ పడుతుంది. కలర్స్ చూడొచ్చు ఇలా 448లో మీది ఆర్టికల్ వస్తుంది. ఇది చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి చూడండి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, జంబూ సైజ్లో ఉన్నాయి, 52 సైజ్ ఉన్నాయి. ఇది అంటే 6XL size ఉన్నాయి. ఇది చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఫుల్లీ పాకిస్తానీ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. ఇలా కూడా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇలా చూడొచ్చు మీరు. బాటమ్కి కూడా మీకు కింద వర్క్ వస్తుంది చూడండి. ప్లాజో బాటమ్ వస్తుంది, ఇలా వర్క్ వస్తుంది. ప్లస్ ఇలా దుపట్టా నెట్ దుపట్టా వచ్చేస్తుంది. నెట్ దుపట్టా వచ్చేసి ఫుల్లీ వర్క్ వస్తుంది చూడండి. ఆరి వర్క్ మొత్తం వర్క్ ఉన్నాయి. ఇలా లక్నవీ వర్క్ వచ్చేసి చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ పడుతుంది 451 రూపీస్ ఓన్లీ, 451 రూపాయలు పడుతుంది మీకు. ఇలా కలర్స్ మాత్రం చూడొచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. సైజ్ మాత్రం మీకు 48, 50, 52 సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఇలా. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, హెవీ రియాన్ ఫాయిల్ క్వాలిటీలో వచ్చేసి మీకు చాలా మంచి లుక్ వస్తుంది చూడండి. హెవీ రియాన్ క్వాలిటీ ఉంటాయి, మొత్తం నెక్ మీద వర్క్ వస్తుంది. You cut work వచ్చేసి చాలా మంచి లుక్ ఉంది చూడండి. ఇలా ఫుల్లీ దారం వర్క్ ఉన్నాయి, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి సీక్వెన్స్ వర్క్ వచ్చేసి 3x4 హ్యాండ్స్లో ఆర్టికల్ వచ్చేస్తుంది. క్వాలిటీ మాత్రం హెవీ ఉంటుంది. హెవీ క్వాలిటీలో వచ్చేసి మీకు ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది చూడండి. బాటమ్ కూడా చాలా మంచి ప్రింట్ వచ్చిర్రు, చాలా మంచి కాంబినేషన్ ఉన్నాయి. ప్లస్ దుపట్టా చూడొచ్చు మీరు, దుపట్టా కూడా సూపర్గా డై అండ్ డై దుపట్టా ఉన్నాయి చూడండి మీరు. చాలా మంచి లుక్ వస్తుంది. ఇది షిఫాన్ దుపట్టా వచ్చేసి ఇలా కూడా colours designs different different available ఉన్నాయి. ఒక బండల్లో మీకు 4 సైజెస్ వచ్చేస్తాయి. ఇది ఇలా మీకు కాంబో సైజ్ వచ్చేసి M to XXL size ఉన్నాయి. ఆఫర్ రేట్ పడుతుంది ఇది కూడా 463 రూపీస్ ఓన్లీ, 463 రూపాయలు పడుతుంది ప్రైస్. చాలా తక్కువ రేట్లో మీకు మంచి క్వాలిటీ దొరికిపోతుంది. ఇది మంచి ప్రాఫిట్, మంచి లాభం పెట్టి మీరు సేల్ చేయొచ్చు ఇది. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఫుల్లీ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇలా చికెన్ కర్రీ వర్క్ వచ్చేసి మొత్తం కింద కూడా బార్డర్ వస్తుంది చికెన్ కర్రీది. ప్లస్ ఇది రియాన్ క్వాలిటీలా ఉంటాయి, హెవీ రియాన్ క్వాలిటీలా. ఇది ప్రింట్ కూడా చాలా ఫాస్ట్ ఉన్నాయి ఇప్పుడు, చాలా మంచి లుక్ వస్తుంది చూడండి. ప్రింట్ కూడా సూపర్ ప్రింట్ ఉన్నాయి. ప్లస్ ఇలా బాటమ్ కూడా చూడొచ్చు మీరు, కాంబినేషన్ చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్లస్ ఇలా దుపట్టా కూడా మీకు షిఫాన్ దుపట్టా వచ్చేస్తుంది చూడండి.
డై అండ్ డై ప్రింట్లా. ఇది చూడండి, దుపట్టా కూడా మంచిగా ఉన్నాయి, చాలా మంచి కాంబినేషన్ ఉన్నాయి. ప్లస్ ఇందులో సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. L, XL, double XL, 3 size కూడా అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ బండలు వచ్చేస్తాయి. కలర్ కాంబినేషన్ చూడొచ్చు మీరు, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం 482 రూపీస్ పడుతుంది, 482 రూపాయలు పడుతుంది మీకు ప్రైస్. ఇది చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి చూడండి. ఇక చూడండి, హెవీ పాకిస్తానీ వర్క్లో ఉన్నాయి చూడండి. హెవీ పాకిస్తానీ వర్క్లో వచ్చేసి సింగిల్ కలర్ వచ్చేసి 4 సైజ్ ఒక బండల్ వచ్చేస్తే మీకు XL, double XL, 3XL, 5XL size వస్తుంది ఒక బండల్లా. ఇది చూడండి, మొత్తం వర్క్ వస్తుంది, కింద లేస్ కూడా వచ్చేస్తుంది, బాటమ్కి హ్యాండ్స్కి కూడా మొత్తం లేస్ వస్తుంది, కింద దామన్కి కూడా మొత్తం లేస్ వస్తుంది చూడండి. ఫుల్ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్లస్ ఇది బాటమ్ చూడొచ్చు, ప్లాజోలో కూడా మీకు కింద లేస్ వస్తుంది. ప్లస్ షిఫాన్ దుపట్టా వచ్చేస్తే ఇలా చూడండి మీరు, దుపట్టా కూడా షేడెడ్లా చాలా మంచి లుక్ వచ్చేస్తుంది చూడండి. దుపట్టాకి కూడా సూపర్ క్వాలిటీ ఉన్నాయి, క్వాలిటీ హెవీ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ప్రైస్ జస్ట్ మీకు 481 రూపీస్ పడుతుంది, 481 రూపాయలు పడుతుంది. ఇది చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆఫర్ ప్రైజెస్ ఇస్తున్నా, తొందరగా స్క్రీన్ షాట్ తీసుకొని షాప్కి విజిట్ చేయండి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, నైరా కట్ మోడల్లో వచ్చేసి ఇది చాలా మంచి లుక్ ఉన్నాయి. ఫుల్లీ వర్క్ వస్తుంది, హెవీ ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇలా సైడ్లో కూడా మీకు మొత్తం వర్క్ వస్తుంది చూడండి. బార్డర్స్కి హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చేసి సైజ్ మాత్రం XL, L, XL, double XL 3 size కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది బాటమ్ చూడొచ్చు మీరు, కాంబోస్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. మీకు ఏ సైజ్ కావాలా అవైలబుల్ ఉన్నాయి, దొరికిపోతాయి. ఇది చూడండి, బాటమ్ కూడా వచ్చేస్తుంది ఇలా. ప్లస్ దుపట్టా కూడా heavy dye and dye dupatta, chiffon dupatta వచ్చేస్తుంది. సూపర్ క్వాలిటీ ఉన్నాయి, క్వాలిటీ సాఫ్ట్ క్వాలిటీ ఉంటుంది, హెవీ రియాన్ క్వాలిటీలో వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. ప్లస్ ఇలా సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి చెప్పినా కదా. ఇది చూడండి, ప్రైస్ మాత్రం జస్ట్ 483 రూపీస్ పడుతుంది. 483 రూపీస్కి 3 పీస్ ఆర్టికల్ 650 అట్లా సేల్ చేయవచ్చు. మంచి మంచి బెనిఫిట్ ఉంటుంది, మంచి ప్రాఫిట్ పెట్టి సేల్ చేయవచ్చు మీరు ఇది ఐటమ్స్. ఇంకా చూడండి, గరారా ఫ్రాక్ వస్తుంది చూడండి. ఇది ఫ్రాక్ వచ్చేసి కింద గరారా వస్తుంది చూడండి, సైడ్స్కి నాట్స్ ఉంది. ప్లస్ ఇలా లేస్ వచ్చేస్తుంది, ఇలా కూడా నాట్స్ వస్తాయి మీకు చూపిస్తా చూడండి. ఇది హ్యాండ్స్కి కూడా లేస్ వస్తుంది, కింద దామన్కి కూడా లేస్ వస్తుంది. ఫుల్లీ ఫ్రాక్ గేరా ఉన్నాయి, ఇదా గేరాకి కూడా కింద మొత్తం లేస్ ఉన్నాయి మొత్తం మీకు. ఇది చూడండి బాటమ్, ఇది బాటమ్ ఇచ్చా కింద గరారా వస్తుంది చూడండి. గరారా వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్లస్ ఇలా మీకు ఇలా డోరీ కూడా వస్తుంది చూడండి, కట్టడానికి చాలా మంచి ఉంటుంది. ప్లస్ ఇలా దుపట్టా కూడా వచ్చేసి ఇలా 3 పీస్ ఆర్టికల్ చాలా తక్కువ ప్రైస్లో దొరికిపోతుంది. సైజ్ మాత్రం మీకు XL and double XL రెండు సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 555 రూపీస్ ప్రైస్ పడుతుంది. 555 రూపీస్ అంటే 555, 555 రూపీస్ 50 మీకు 4 కలర్స్ వస్తుంది ఒక బండల్లో. డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇలా మినిమం నా దగ్గర 15 to 20 designs available ఉన్నాయి డిఫరెంట్ డిఫరెంట్ ఇలా. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ లా మొత్తం వీ నెక్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. రాజ్వాడి బార్డర్ ఉన్నాయి, కింద మిరర్స్ ఉన్నాయి చూడండి. క్వాలిటీ మాత్రం చూడొచ్చు మీరు, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. హ్యాండ్స్కి కూడా రాజ్వాడి బార్డర్ ఉన్నాయి, మిరర్స్ వర్క్ ఉన్నాయి చూడండి, చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్లస్ ఇలా బాటమ్కి కూడా చూడండి, రియాన్ బాటమ్ వచ్చేసి కింద రాజ్వాడి కింద ప్యాచ్ వచ్చేస్తాయి. ప్లస్ దుపట్టా కూడా వస్తుంది చూడండి. ఇలా దుపట్టా కూడా మీకు రాజ్వాడి వన్ సైడ్ దుపట్టా వస్తుంది మిరర్ వర్క్ తోని. ఇది చూడండి, కలర్స్ డిజైన్స్ ఇలా చాలా మంచి అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సైజ్ మాత్రం XL, double XL 2 sizes కూడా అవైలబుల్ ఉన్నాయి. రాజ్వాడి దుపట్టా వచ్చేసి ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. జస్ట్ మీకు ఇది 550 రూపీస్ ప్రైస్ పడుతుంది, 550 రూపాయలు ప్రైస్ పడుతుంది. 550కి ఇది ఆర్టికల్ వస్తుంది. తొందరగా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇలా కలర్ మ్యాచింగ్ కూడా మీకు డిఫరెంట్ కావాలా, లైట్ కలర్ మ్యాచింగ్ కూడా అవైలబుల్ ఉన్నాయి, డార్క్ కలర్ మ్యాచింగ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, పార్టీ వేర్ ఆర్టికల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా మీకు ఏది కావాలో స్క్రీన్ షాట్ తీసుకోండి, లేకుంటే వీడియో కాలింగ్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. మీకు చాలా ఐటమ్ దొరికిపోతాయి. ఇలా వీడియోలో అన్ని కవర్ చేయాలంటే వీడియో ఎక్కువ పెద్ద అయిపోతుంది, లెంత్ ఎక్కువ అవుతుంది వీడియోది. అందుకే కొన్ని ఐటమ్స్ షార్ట్ చేస్తున్నాయి. ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తా చూడండి. మంచి మంచి ఆర్టికల్స్ ఉన్నాయి. ఫుల్లీ హెవీ రోమన్ సిల్క్ క్వాలిటీలో వచ్చేసి పాకిస్తానీ మొత్తం ఇది వర్క్ వస్తుంది చూడండి. Fully sequence work plus embroidery work వస్తుంది. కింద దామన్కి కూడా బార్డర్ వస్తుంది చూడండి. చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్లస్ ఇలా బాటమ్ కూడా వస్తుంది చూడండి. బాటమ్కి కూడా మొత్తం మీకు వర్క్ వస్తుంది, కింద ప్యాచ్ వస్తుంది. ప్లస్ ఇలా దుపట్టా కూడా చూడొచ్చు మీరు, ఆర్గంజా దుపట్టా వస్తుంది. ఆర్గంజా దుపట్టా వచ్చేసి ఫుల్ వర్క్ వస్తుంది చూడండి. ఇలా చాలా మంచి లుక్ ఉన్నాయి. ఫుల్లీ వర్క్ బూటా వర్క్ వచ్చేసి కట్ వర్క్ వస్తుంది. ఇలా సైజ్ మాత్రం కాంబో సైజ్ వస్తాయి. M to XXL size available ఉన్నాయి. షాకింగ్ ప్రైస్ పడుతుంది మీకు 799 రూపీస్ ఇది ప్రైస్ పడుతుంది మీకు. 3 piece article heavy Roman silk లా మీకు చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. 799 రూపీస్ ప్రైస్ పడుతుంది ఇది. నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు మీరు, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఇది ఫుల్లీ వర్క్ వస్తుంది. ఫుల్ మొత్తం ఇది రోమన్ సిల్క్ లో హెవీ రోమన్ సిల్క్ ఆర్టికల్ వస్తుంది. ఇది fully embroidery work plus sequence work వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇలా కింద బార్డర్ కూడా మీకు ఆర్గంజా బార్డర్ వస్తుంది, కట్ వర్క్ బార్డర్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి. ఇలా బాటమ్ కూడా చూడొచ్చు మీరు, రోమన్ సిల్క్ బాటమ్ వచ్చేస్తుంది ఇలా. ప్లస్ ఇలా దుపట్టా కూడా మీకు ఆర్గంజా దుపట్టా వస్తుంది చూడండి. మొత్తం 3 పీస్ ఆర్టికల్ ఉన్నాయి. హెవీ క్వాలిటీలో మీకు చాలా మంచి వర్క్ ఉన్నాయి, కట్ వర్క్ వచ్చేసి ఉన్నాయి చూడండి. సైజ్ మాత్రం కొంబో సైజ్ ఉన్నాయి. ఇలా కూడా డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి, కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం 799 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఆఫర్ ప్రైస్ ఉన్నాయి 799 రూపీస్ ఓన్లీ. నెక్స్ట్ ఆర్టికల్ చూడొచ్చు మీరు, హెవీ ఆర్టికల్ సిల్క్, వాటికల్ సిల్క్ అని క్వాలిటీ ఉన్నాయి. ఫుల్ ఫాస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు. ఇది మొత్తం వీవర్ వర్క్ వస్తుంది ఇలా చూడండి. నెక్ మీద మొత్తం వర్క్ వచ్చేసి కింద మొత్తం బూటా వస్తుంది. ఇది హెవీ ఆర్టికల్ సిల్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి వాటికల్ సిల్క్ అది. ఇంకా ప్లస్ ఇలా బాటమ్ కూడా వచ్చేస్తుంది చూడండి మీరు. బాటమ్ వచ్చేసి కూడా సిల్క్ బాటమ్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. దుపట్టా కూడా షిఫాన్ దుపట్టా, సూపర్ కాంబినేషన్ వచ్చేసి బిగ్ దుపట్టా వస్తుంది చూడండి మీరు. దుపట్టా కూడా పెద్ద దుపట్టా వస్తుంది, బిగ్ దుపట్టా షిఫాన్ది వచ్చేస్తాయి ఇలా. ప్లస్ ఇలా సైజెస్ మాత్రం M to XXL size available ఉన్నాయి. ప్లస్ ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. సైజ్ మాత్రం 4 సైజ్ ఉన్నాయి. ప్రైస్ చాలా తక్కువ ఉన్నాయి. 578 రూపీస్ ఓన్లీ ప్రైస్ పడుతుంది. 578 రూపాయలు ప్రైస్ పడుతుంది. చాలా తక్కువ ప్రైస్లో మీకు మంచి ఆర్టికల్ దొరికిపోతుంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా కూడా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఇది కూడా ఆర్టికల్ సిల్క్ చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. మొత్తం నెక్ మీద వర్క్ వస్తుంది, హ్యాండ్స్కి కూడా మొత్తం వర్క్ వస్తుంది చూడండి. ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. ప్లస్ ఇలా సైజ్ కూడా అవైలబుల్ ఉన్నాయి. M to XXL size వస్తాయి, కంబో సైజ్ వస్తాయి. ఇలా కూడా ఇది బాటమ్ చూడొచ్చు మీరు, బాటమ్ కూడా సిల్క్ బాటమ్ వస్తుంది. ప్లస్ దుపట్టా కూడా షిఫాన్ దుపట్టా వస్తుంది చూడండి మీరు. చాలా మంచి లుక్ వచ్చేసి ఉన్నాయి అవైలబుల్. ఇది కూడా ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. జస్ట్ 631 రూపీస్ ప్రైస్ పడుతుంది. 631 రూపాయలు పడుతుంది ప్రైస్ మీకు. కాంబో సైజ్ వస్తే ఇలా కలర్స్ డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, ఇది కూడా మీకు ఆర్టికల్ సిల్క్ లా సూపర్ కాంబినేషన్ లా ఉన్నాయి చూడండి మీరు. డిఫరెంట్ కలర్ అవైలబుల్ ఉన్నాయి ఇలా కూడా. ప్లస్ ఇలా మీకు హ్యాండ్స్ కి కూడా వర్క్ వస్తుంది, నెక్ మీద మొత్తం వర్క్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి. ఇలా బాటమ్ కూడా ఉన్నాయి చూడండి, బాటమ్ కూడా సిల్క్ బాటమ్ వస్తుంది. చాలా మంచి క్వాలిటీలో వచ్చేసి ఉన్నాయి ఇది ఆర్టికల్. ప్లస్ ఇలా బాటమ్ కూడా దుపట్టా కూడా మీకు షిఫాన్ దుపట్టా వస్తుంది చూడండి మీరు. సూపర్ క్వాలిటీ ఉన్నాయి, ప్రైస్ కూడా షాకింగ్ ఉన్నాయి. 631 రూపీస్ ప్రైస్ పడుతుంది.
631 రూపాయలు ప్రైస్ పడుతుంది. కాంబో సైజ్ వచ్చేసి ఆర్టికల్ ఉన్నాయి. ఇది అవైలబుల్ చూడండి. ఇది కూడా మంచి ఆర్టికల్ ఉన్నాయి. రోమన్ సిల్క్ లా మీకు మొత్తం ఫుల్ వర్క్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ప్లస్ ఇలా కింద మొత్తం మీకు సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చేస్తుంది. నెక్ మీద మొత్తం వర్క్ వస్తుంది, బూటా వస్తుంది సైడ్ లా, సూపర్ క్వాలిటీ ఉన్నాయి. ప్లస్ ఇలా మీకు సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. L, XL, XXL 3 size కూడా అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ బండల్స్ వచ్చేస్తాయి. ఇది బాటమ్ చూడొచ్చు మీరు, రోమన్ సిల్క్ లా బాటమ్ వచ్చేస్తాయి. దుపట్టా మాత్రం మీకు డిజిటల్ ప్రింట్ లా సాఫ్ట్ దుపట్టా వస్తుంది చూడండి. చాలా మంచి క్వాలిటీ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా సూపర్ ప్రింట్స్ అవైలబుల్ ఉన్నాయి. దుపట్టా కూడా చూడండి. ఇంకా ఇలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. 4 కలర్స్ ఒక బండల్లో వచ్చేస్తాయి. సైజెస్ కూడా చెప్పేసిన L, XL, XXL. Plus ఇలా ప్రైస్ కూడా షాకింగ్ ప్రైస్ ఉన్నాయి. ఓన్లీ 702 రూపాయలు ప్రైస్ పడుతుంది మీకు. 702 రూపీస్ ప్రైస్ పడుతుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి. రోమన్ సిల్క్ లో మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేసి ఇట్లాంటి ఐటమ్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో అన్ని చూపించాలంటే చాలా పెద్ద అవుతుంది వీడియో, అందుకే కొన్ని ఐటమ్స్ షార్ట్ చేస్తున్నాయి. ఇలా చూడండి, మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుంది, బూటా వస్తుంది. హెవీ రోమన్ సిల్క్ లో వచ్చేసి ఆర్టికల్ ఉన్నాయి. మీరు బాటమ్ కూడా చూసిరు, ప్లెయిన్ బాటమ్ వచ్చేస్తాయి ఇలా. ప్లస్ ఇలా దుపట్టా కూడా చూడండి, బనారసి దుపట్టా వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి చాలా మంచి లుక్ ఉన్నాయి. సైజ్ మాత్రం కాంబో సైజ్ వస్తుంది. M to XXL size available ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ ఇది 719 రూపీస్ పడుతుంది మీకు. 719 రూపీస్ ప్రైస్ పడుతుంది. 719 రూపాయలు ప్రైస్ పడుతుంది మీకు ఇది ఆర్టికల్ది. చూడండి, హెవీ హెవీ విచిత్ర సిల్క్ లా క్వాలిటీలో వచ్చేసి ఇది ఐటమ్ చాలా ఆర్టికల్ ఉన్నాయి. కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో వచ్చేసి మొత్తం వర్క్ వస్తుంది చూడండి. సూపర్ వర్క్ ఉన్నాయి, ఫుల్లీ వర్క్ వస్తుంది. ఇలా కింద కూడా బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ కి కూడా బార్డర్ వస్తుంది, వర్క్ వస్తుంది చూడండి. ఇది విచిత్ర సిల్క్ లా మీకు బాటమ్ కూడా విచిత్ర సిల్క్ వస్తాయి. ప్లస్ ఇలా దుపట్టా కూడా మీకు కాంట్రాస్ట్ మ్యాచింగ్ లా బనారసి దుపట్టా వచ్చేసి చూడండి. ఫుల్ బూటా బనారసి బూటా వచ్చేసి టూ సైడ్ బార్డర్ వస్తుంది చూడండి. ఇలా చాలా మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకొకటి కలర్ వస్తాయి కాంట్రాస్ట్ మ్యాచింగ్ లా మీకు. ఇలా ప్లస్ సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. M to XXL size available ఉన్నాయి. ప్రైస్ మాత్రం జస్ట్ 726 రూపాయలు ప్రైస్ పడుతుంది. 726 రూపీస్ ప్రైస్ పడుతుంది. ఇది చాలా మంచి. నెక్స్ట్ ఆర్టికల్ చూడండి, చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ఫుల్లీ బనారసీలా చూడండి, బనారసి బూటా వస్తుంది. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. కింద మొత్తం బార్డర్ వస్తుంది, చందేరి బట్ట చెప్తారు దీనికి. కింద బార్డర్ వస్తుంది చూడండి. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లా ఉన్నాయి. మొత్తం పార్టీ వేర్ ఆర్టికల్ ఉన్నాయి చూడండి. చాలా మంచి ఆర్టికల్ ఉన్నాయి. ప్లస్ బ్రాండెడ్ ఐటమ్ ఉన్నాయి. మొత్తం ఇది ఫుల్లీ వర్క్ వస్తుంది ఇలా. ప్లస్ మీకు బాటమ్ కూడా చూడండి, ఫుల్లీ చందేరి సిల్క్ లా షిమ్మర్ సిల్క్ లా మీకు బాటమ్ వచ్చేస్తే చూడండి, విత్ లైనింగ్ తోని ఉంటుంది. ఇన్నర్ వచ్చేస్తే ఇలా డిజైన్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ప్రైజెస్ బట్టి ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది చూడండి, దుపట్టా కూడా మొత్తం డిజిటల్ ప్రింట్ లా మీకు షిమ్మర్ దుపట్టా వస్తుంది చూడండి. ప్లస్ ఇలా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సైజ్ మీకు L, XL, XXL 3 size కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. కలర్స్ మాత్రం చూడొచ్చు మీరు, మంచి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ మాత్రం చాలా తక్కువ ఉన్నాయి. 829 రూపీస్ ఓన్లీ ప్రైస్ పడుతుంది. 829 రూపాయలు ప్రైస్ పడుతుంది ఇది. ఇంకా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉన్నాయి. వీడియోలో అన్ని చూపించాలంటే వీడియో చాలా లెంత్ అవుతుంది. ఒక్కసారి షాప్కి విజిట్ చేయండి, లేకుంటే స్క్రీన్ మీద నంబర్స్ ఉన్నాయి, దానికి వీడియో కాలింగ్ చేసి కూడా చూడొచ్చు. కానీ ఇలా మొత్తం wholesale ఉంటాయి. సింగిల్ బండల్ సింగిల్ పీస్ గురించి ప్లీజ్ కాల్ చేయొద్దు. ఇది మొత్తం wholesale షాప్ ఉన్నాయి. ఇంకా వేరే ఏదైనా లొకేషన్ గురించి ప్రాబ్లం అయితే మీకు స్క్రీన్ మీద నెంబర్ ఉన్నాయి, దానికి వాట్సాప్ చేయండి, లొకేషన్ కూడా అవైలబుల్ ఉంటాయి అలా. Thank you, safe.